ఇది రాఖీ పండుగనా లేక స్వీట్స్ పండుగనా? వెధాంత్ స్వీట్స్ కోసం పరిగెడితే ఇంకా చెల్లేమో ఏకంగా రాఖీనే తినేస్తుంది. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా ఫన్నీగానే ఉంటుంది. నవ్వులు, ఆటలు, ప్రేమతో నిండిన ఒక అందమైన పండుగ రాఖీ పండుగ సంబరాలు. రాఖీ అంటే కేవలం చేతికి కట్టే దారమే కాదు, అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముడు మధ్య ఉన్న ప్రేమ, రక్షణ, మమతకు గుర్తు. ఒకరికి ఒకరు ఎప్పుడూ అండగా ఉంటామని ఇచ్చుకునే హామీ. ఈ ప్రత్యేకమైన రోజున సహస్ర తన పెద్ద అన్నయ్య, పెద్ద అక్క, చిన్న తమ్ముడు వెధాంత్, ఇంకో చిన్న తమ్ముడు, ఇంకో చిన్న చెల్లితో కలిసి రాఖీ కట్టించుకున్నారు. ఈ చిన్నారుల చిలిపి పనులు, ముద్దు ముద్దు నవ్వులు చూస్తే మీ హృదయం కూడా కరిగిపోతుంది. ఇంకా మన వెధాంత్ ఉన్నారు చూడండి, రాఖీ కట్టించుకోవడం కంటే స్వీట్స్ తినడంలోనే బిజీ. ఇంకో చిన్న అన్నయ్య అయితే రిబ్బన్తో ఆడుకుంటూ ఉన్నాడు. ఈ చిన్న చెల్లి రాఖీనే తినడానికి ప్రయత్నిస్తుంది. ఈ చిన్న చిన్న క్షణాలు ఎంత ప్రేమ దాగి ఉందో మీరు చూస్తారు. ఈరోజు మా ఇంట్లో రాఖీ సెలబ్రేషన్స్లో చిన్ని చిన్ని చేతులతో కట్టిన రాఖీ పెద్ద మనసుతో ఇచ్చే ప్రేమగా మారింది. సిబ్లింగ్స్ అంటే రక్షణ, ప్రేమ, సరదా అంతా కలిసి మధురమైన అనుబంధం. ఈ ఫుల్ వీడియో మీరు చూసి చాలా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. రాఖీ కట్టడం మాత్రమే కాదు, తినే స్వీట్స్లో ఉండే మజా, గిఫ్ట్లో ఉండే సర్ప్రైజు, ఇంకా చాలా అల్లరే వీళ్ళు చేశారు. ఇవి మొత్తం మనం ఈ వీడియోలో చూద్దాం.
చెప్పినప్పుడు నెమ్మదిగా సర్వేషన్ రమ్మను.
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు?
స్లోగా.
కైసా హై. ఆయన సీనియర్ కదా, ఇవన్నీ తప్పు.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
చేయి పైకెత్తు అక్ష, చేయి పైకెత్తు. ఇలా ఇలా తిరుగు.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
ఏ చూపి.
If you are bad, I am your dad.
ఏయ్ ఏయ్.
ఏంటి మమ్మీ ఎవడీడు?
క్లాప్ కొట్టండి. రాఖీ కన్నా నా రాఖీనే బాగుంది. నేను ఎప్పుడో నెల రోజుల ముందు కట్టుకున్నా.
ఏ బొట్టు పెడుతుందంటే.
వెరీ గుడ్. పెట్టు అన్నకి పెట్టు. పెట్టు. వంగరా. మళ్ళీ
1, 2, 3.
కాలు దగ్గర పెట్టు వేదాంత్.
Very good.
Touch చేసావు, నా గుండెల్ని టచ్ చేసావు. టచ్లో ఉండు. ఏం చేస్తావు?
వేదాంత్ చెల్లికి అక్షంతలు.
Very good.
Neha, Sahasra.
Pedarayudu, మన ఇనపెట్లో మీ అమ్మది 500 తులాల బంగారం ఉంది. దాన్ని నా తోడబుట్టిన దానికి ఇచ్చే. చూడమ్మా, రామాపురంలో నాకు 700 ఎకరాల కొబ్బరి తోట ఉంది. అది నీకు రాసిస్తాను. అలాగే కోదాడ పక్కనున్న 200 ఎకరాల సాగు భూమి కూడా నీ పేరులో రాస్తాను. నువ్వు కావాలంటే నాకున్న యావదాస్తిని నీకు ధారాదత్తం చేస్తాను.
ఇది ఈరోజు మా ఇంట్లోని rakhi celebrations. ఈ చిన్నారుల rakhi celebration కనుక మీకు నచ్చితే డెఫినెట్లీ Like, Share, Subscribe చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి.